Hi, welcome to my channel Discover Malta. చూడండి, ఇవాళ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఫారెన్ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు అప్లికేషన్ వేస్తారు కదా ఐడి మాల్టాకి. సో దానికి సంబంధించి అలాగే ఫారెన్ నుంచి ఇక్కడ వచ్చి వర్క్ చేసే వాళ్ళకి సంబంధించిన కొన్ని రూల్స్ని కూడా ఇక్కడ గవర్నమెంట్ చేంజ్ చేసింది. సో ఆ చేంజ్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడికి వచ్చే వర్కర్స్ చాలామంది ఏంటంటే ఈ మాల్టా అనేది ఒక ల్యాండ్ మార్క్ కింద తీసుకొని సో ఇక్కడికి వచ్చిన తర్వాత పక్క కంట్రీకి మైగ్రేట్ అవుతున్నారు. సో దానివల్ల ఉపయోగం ఉంటుంది కదండి. ఇక్కడ గవర్నమెంట్ వీసాలు ఇచ్చేదే ఇక్కడ వర్క్ చేస్తే సో ఆ గవర్నమెంట్ ఎకానమికల్గా కొంచెం స్ట్రాంగ్ అవడం కోసం ఇక వేరే కంట్రీ నుంచి వర్కర్స్ని ఇక్కడ తెచ్చుకుంటుంది కదా. సో ఇది యూరోపియన్ కంట్రీ అవడం వల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడున్న టీఆర్సీ కార్డుని బేస్ చేసుకొని వేరే వాళ్ళకి నచ్చిన కంట్రీకి మూవ్ అయ్యి అక్కడ సపరేట్గా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. సో దానివల్ల ఈ కంట్రీకి కొంత ఇంపాక్ట్ అనేది పడుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని అలాగే వర్కర్స్ కొంతమంది ఏంటంటే ఈ ట్యాక్స్ పే చేయకపోవడం మూలంగా రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో వాటిని కూడా బేస్ చేసుకొని ఈ ఈ Malta government కొన్ని రూల్స్ని చేంజ్ చేసింది. ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి, ఈ మంత్ ఆగస్టు ఫస్ట్ నుంచి వాటిని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చింది. మొత్తం టోటల్గా పద్దెనిమిది రకాల రూల్స్ని మాడిఫై చేసింది. సో వాటిలో ఫస్ట్ ఫేజ్ కింద పదిహేను వాటిని ఆగస్టు ఫస్ట్ నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తూ అక్టోబర్ నెల నుంచి మిగతా మూడు వాటిని కూడా ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తుంది. సో వాటిలో నాకు నచ్చింది అయితే మీతో డిస్కస్ చేస్తాను. అంటే నాకు ఎక్కువగా నచ్చిన పాయింట్ వచ్చి కొన్ని, అంటే వీటిలో ఈ పదిహేను రకాల పాయింట్లో కొన్ని మనకి ఫేవర్గా ఉండే ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని ఇబ్బందికరంగా కూడా ఉన్నాయి. సో ఫారెన్ నుంచి వచ్చే వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందికరమైన పాయింట్స్ కూడా ఉన్నాయి. నేను వాటిని డిస్కస్ చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే మీకు డిస్కస్ చేస్తాను. సో దానికన్నా ముందే ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి థర్డ్ ఇయర్ రన్ అవుతుంది ఈ మాల్టాకి వచ్చి. నాతో పాటు ఇంకొక ఆయన వచ్చారండి ఈ మాల్టాకి ఇండియా నుంచి వచ్చేటప్పుడు. సో ఆయన వచ్చేటప్పటికి ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. సో అక్కడ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఇక్కడ ట్రై చేసినప్పుడు సేమ్ నాలాగే వచ్చింది కంపెనీలో జాబ్ ఆయనకి. ఆయన ప్రొఫెషన్ అయితే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఆ జాబ్ దాని మీద రాలేదు. ఆయన వేరే చిన్న జాబ్ చూసుకుని ఇక్కడికి వచ్చి సాఫ్ట్వేర్కి మూవ్ అవుదామని చెప్పి వచ్చారు ఆయన. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఒక ఎనిమిది నెలల పాటు చిన్న నాతో పాటు జాబ్ చేసుకుంటూ, ఆయన ప్రొఫెషన్ అంటే సాఫ్ట్వేర్ కాబట్టి దాని మీద మెయిల్స్ వేసుకుంటూ జాబ్కి సంబంధించిన రెజ్యూమ్స్ సీవీలు పంపించుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉన్నాడు ఆయన. సో మేము బయటికి వెళ్ళేవాళ్ళం జాబ్కి రమ్మనేవాళ్ళం. సో ఆయన అనేవాడు ఏంటంటే నా ప్రొఫెషన్ ఇది కాదు కదా, సో నేను నా సాఫ్ట్వేర్ సంబంధించిన మెయిల్ చేసుకోవాలని, అలాగే నా స్కిల్ డెవలప్ చేసుకోవాలి సాఫ్ట్వేర్ పరంగా అని పాపం ఆయన చాలా ఎక్కువగా స్పెండ్ చేసేవాడు టైము. సో దాదాపు ఒక ఎనిమిది నెలలు అండి ఆయన ఫైట్ చేశాడు సాఫ్ట్వేర్ సంబంధించిన వేరే కంట్రీకి. అలాగే మాల్టాలో కూడా ఏంటంటే టూరిజం కంట్రీ కదండి ఎక్కువ, సో సాఫ్ట్వేర్ కంపెనీస్ తక్కువగా ఉంటాయి. సో ఏంటంటే దానికి ఇక్కడున్న వాటికి వాటికి చాలామంది ఇంటర్వ్యూకి వెళ్ళడం, ఫేస్ చేయడం, అలాగే మీకున్న స్కిల్ సరిపోదండి, ఇలా రకరకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ పాపం మొత్తానికి ఆయన గోల్ని అయితే రీచ్ అయ్యారు.
రీచ్ అయ్యి జాబ్ అయితే ట్రై చేశారు. ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ అండి ఆయన జాబ్ సాఫ్ట్వేర్లో కొట్టారని చెప్పారు. తర్వాత మాతో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్పారన్నమాట, నేను ఒక సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించాను, సో నాకు మంచి ఇన్కమ్ కూడా వచ్చింది, నా ఫ్యామిలీని కూడా ఇక్కడ తీసుకురావచ్చు అని చెప్పని. మనం ఫ్యామిలీని ఇక్కడ తీసుకొచ్చి రావాలి అంటే కనుక ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో ఇరవై రెండు వేల యూరోలు సంవత్సరానికి ఉంటే కనుక మనం ఫ్యామిలీని కూడా ఇక్కడ మూవ్ చేసుకోవచ్చు. సో అదొక మీకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను నేను. ట్వంటీ టూ థౌజండ్ యూరోస్ ఉంటే కనుక గ్రాస్, సో ఫ్యామిలీతో మన పిల్లలు ఉంటే కిడ్స్ని కూడా ఇక్కడికి మూవ్ చేసుకోవచ్చు మనం. సో మినిమం బేసిక్ మాట అండి అది రావాలంటే కనుక. సో ఇన్కమ్ అనేది మ్యాచ్ అవ్వాలి మనం ఫ్యామిలీ ఇక్కడికి తీసుకొని రావాలంటే కనుక డిపెండెడ్ వేసుకొని. సో ఆయన ఏంటంటే జాబ్ సంపాదించారు సాఫ్ట్వేర్గా, మాతో ఏంటంటే ఫ్యామిలీని కూడా ఇక్కడ మూవ్ చేద్దాం అనుకుంటున్నాను, తొందరలో తీసుకొస్తారని చెప్పారు. ఒక టూ మంత్స్ చేశారండి. తర్వాత నేను ఇండియా వెళ్ళాను. ఇండియా వెళ్ళొచ్చేటప్పటికి ఆయన లేరు ఇక్కడ. సో ఆయన వేరే చోటకి అప్పటికే మూవ్ అయిపోయారు, జాబ్ వచ్చిందని నేను వెళ్ళే ముందు. వచ్చేటప్పటికి ఆయన విషయం నాకు తెలియదు, నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను. సో నేను బస్సులో వెళ్తున్నప్పుడు నాకు ఒక అబ్బాయి ఫ్రెండ్ పరిచయం అయితే ఇలా మీ నీతో పాటు వచ్చిన ఆయన ఇండియాకి మూవ్ అయిపోయారని చెప్పారు. నేను చాలా షాక్ తిన్నాను, ఎందుకంటే మేము ప్రస్తుతం చేస్తున్న జాబ్ కన్నా ఒక మంచి జాబ్ వచ్చిందని, అలాగే ఆయన అనుకున్న గోల్ కూడా రీచ్ అయ్యాడని చెప్పని మేము ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాం. బట్ తర్వాత ఏంటంటే తెలిసిన విషయం, సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక one one and half two months పాటు ఉంచుకొని తర్వాత వాళ్ళ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అతను జాబ్లో తీసారని. సాఫ్ట్వేర్ సంబంధించిన మీకు తెలిసిందే కదండి, యూజ్ అండ్ త్రోలా ఉంటుంది. సో చేసినంతకాలం వర్క్ చేయించుకొని తర్వాత వాళ్ళకి అవసరం లేదనుకున్నప్పుడు తీసేస్తాడు. రీసెంట్గా చూడండి, మనం టీసీఎస్లో కూడా చాలా జాబులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వల్ల జాబులు తీ పోయినాయి అని చెప్పి వింటున్నాం కదా. సాఫ్ట్వేర్ అనేది కొంచెం క్రిటికల్గా ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే. ఆయనకి జాబులను తీసాం, ఒక టెన్ డేస్ టైం ఇస్తున్నాం వెతుక్కోమన్నారంట. సో ఇక్కడ పది రోజుల్లో ఆయన ఎనిమిది నెలల పాటు కష్టపడి ఆయన గోల్ రీచ్ అయ్యి తర్వాత పది రోజుల్లో జాబ్ తీసేస్తున్నాం వేరే జాబ్ వెతుక్కో అంటే ఇంకా ఆయన వేరే జాబ్ ఏం చేస్తాడు ఆయన? ఆయన గోల్ వచ్చిన పర్పసే సాఫ్ట్వేర్ జాబ్ వెతుక్కోవడానికి. సో ఆయన అనుకున్న జాబు సాధించి వెంటనే రెండు నెలలకే జాబ్ పోతుందని బాధ అనిపించింది. సో అందులోనూ ఇక్కడ ముఖ్యమైన పాయింట్ మీకు చెప్తున్నాను, గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది. సపోజ్ ఒక జాబు మనం చేస్తూ అనుకోకుండా జాబ్ పోయిందనుకోండి, అక్కడ పోతూ వేరే జాబ్కు మనం మూవ్ అవ్వాలనుకుంటే మనం వేరే జాబ్ వెతుక్కోవడానికి గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుందన్నమాట అండి. అది పది నుంచి పదిహేను రోజులు మాత్రమే ఉంటుంది. సో ఈ పదిహేను రోజుల లోపు మనం వేరే కంపెనీ వెతుక్కొని ఐడి మాల్టాకి అప్లికేషన్ ఫేస్ చేయాలి. అప్లికేషన్ వేయలేనట్లయితే కనుక మనం ఏ కంట్రీని అయితే వచ్చామో ఆ కంట్రీకి మళ్ళీ మనకు వెనక్కి వెనక్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇది ఐడి మాల్టా రూల్ అన్నమాట. అంటే మనం జాబ్ కోల్పోయినట్టయితే within ten days or fifteen days లోపే, పది నుంచి పదిహేను రోజుల లోపే ఐడి మాల్టాకు అప్లికేషన్ వేసుకోవాలి మనం వేరే కంపెనీలో జాబ్ సంపాదించి. ఒకవేళ లేని పక్షంలో ఇండియా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆయనకున్న చాయిస్ ఏంటి, పది రోజులు టైం ఇచ్చారు వాళ్ళు, జాబ్ను టర్మినేట్ చేశారు. సో వేరే జాబ్ వెతుక్కోవడానికి సాఫ్ట్వేర్ అనేది చాలా తక్కువ కంపెనీస్ కదా, మళ్ళీ జాబ్ వెతుక్కోలేడు. అలాగని మళ్ళీ డౌన్ గ్రేడ్ అయ్యి డౌన్ గ్రేడ్ అయ్యి వేరే జాబ్ చేయడానికి కూడా అతను మనసు అంగీకరించాల. సో ఇది కరెక్ట్ కాదనుకుని పాపం ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. నాకైతే బాధ అనిపించింది. బట్ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే పాయింట్ కూడా దానికి రిలేటెడ్ పాయింటే.
సో ఆ పదిహేను రోజులు ఉన్న గ్రేస్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని అరవై రోజులు పొడిగించారు. సో ఒకవేళ ఎవరైనా మాల్టాలో ఉండి జాబ్ చేస్తున్నట్లయితే కనుక వాళ్ళ జాబ్ పోయిందనుకోండి, వేరే జాబ్ వెతుక్కోవడానికి అరవై రోజులు టైం ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే అతను దాని అతనికి సూటబుల్ అయ్యే జాబ్ వెతుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అతను బెటర్ జాబ్ కూడా ట్రై చేయడానికి కూడా అవకాశం ఉంటుంది సిక్స్టీ డేస్ అంటే. సో ఇది మంచి పాయింట్ కింద నాకు అనిపించింది. అలాగే వేరే కూడా ఉన్నాయి. సో నేను పాయింట్ వైజ్ చెప్తాను. టోటల్గా పదిహేను రకాల పాయింట్స్ని మాడిఫై చేసిందండి. మిగతా త్రీ పాయింట్స్ కూడా అక్టోబర్ నెల తర్వాత నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్, హాస్పిటల్ అండ్ టూరిజంకి ఎవరైతే రావాలి అనుకుంటున్నారో మాల్టాకి, వాళ్ళకి స్కిల్ పాస్ అనేది మ్యాండేటరీ చేసింది. మీకు స్కిల్ పాస్ గురించి ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదండి వీడియోలో నేను. స్కిల్ పాస్ అనేది ఇక్కడ గవర్నమెంట్ మ్యాండేటరీ చేస్తుంది. ఎందువల్ల అంటే స్కిల్ ఉన్న వాళ్ళు ఈ గవర్నమెంట్ కావాలనుకుంటుంది. సో అందువల్ల ఏంటంటే స్కిల్ పాస్ అనేది మ్యాండేటరీ చేసింది. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే tourism and hospitality compulsory skill pass ఇండియాలోనే కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఆప్షన్ కూడా ఇచ్చారు, ఇండియాలోనే డైరెక్ట్గా స్లాట్ బుక్ చేసుకొని ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ స్లాట్ బుక్ చేసుకుని ఇంటర్వ్యూ ఫేస్ చేస్తే ఇమీడియట్గా మనకి స్కిల్ పాస్ అనేది వస్తుంది. స్కిల్ పాస్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకుంటే దాదాపుగా వీసా వచ్చే అవకాశం ఛాన్సెస్ ఎక్కువ. సో అదొక పాయింట్. ఇప్పుడు నేను పాయింట్ వైజ్ చెప్తానండి. ముందుగా ఈ వీడియోని ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే ఫస్ట్ టైము ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మాల్టాకు సంబంధించి మీకు ఏమైనా కావాలంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా వీడియో చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. సరే, మనం ఇప్పుడు పాయింట్లు ప్రతి పాయింట్ పదిహేను పాయింట్లు ఏవైతే ఉన్నాయో మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే అప్లికేషన్ ఫీజు అండి. సో అప్లికేషన్ ఫీజు కూడా ఐడి Malta government మాడిఫై చేసింది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేటప్పటికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అంటే ఇప్పుడు ఒకవేళ మనం ఫారెన్ నుంచి వేరే కంట్రీ నుంచి జాబ్ చేసుకుని ఇక్కడికి వస్తాం కదా, సో ఐడి మాల్టాకి first of all fee pay చేస్తాం కదా. సో గతంలో ఏంటంటే three hundred three hundred euros ఉండేది ఎవరికైనా కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళకే కానీ లేకపోతే ఫారెన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కానీ ఏదైనా కానీ త్రీ హండ్రెడ్ అని ఉండేది. దాన్ని ఇప్పుడు మాడిఫై చేసింది, మూడు వందల నుంచి ఆరు వందల యూరోల వరకు పెంచింది దాన్ని, అంటే డబుల్ చేసింది అన్నమాట అప్లికేషన్ ఫీజుని. సో అలాగే ఎంప్లాయర్ చేంజ్, ఎంప్లాయర్ చేంజ్ అంటే ఇక్కడ నేను జాబ్ చేస్తున్నాను అనుకోండి, ఎవరైనా వాళ్ళు జాబ్ అనుకోకుండా మారడాల్సి వస్తుంది, వేరే కంపెనీ గ్రోత్ కింద వేరే కంపెనీకి వెళ్ళడం కానీ, లేదంటే ఆ జాబ్ కోల్పోయి వేరే ఎంప్లాయర్ చేంజ్ అంటే ఆ కంపెనీ కాకుండా వేరే కంపెనీకి అప్లికేషన్ వేసాం అనుకోండి ఐడి మాల్టాకి, అప్పుడు కూడా సిక్స్ హండ్రెడ్ యూరోస్ పే చేయాలి. ఇక్కడ టూ టైప్స్ అండి. ఫస్ట్ ఏంటంటే ఫారెన్ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళని, ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐడి మాల్టా అప్లికేషన్ ఫీ చేసే వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ యూరోస్. అలాగే ఇక్కడ జాబ్ చేస్తూ కంపెనీ మారింది అనుకోండి, వేరే కంపెనీకి మారారనుకోండి ఆయన వాళ్ళు, సో అప్పుడు కూడా ఎంప్లాయర్ చేంజ్ అంటాం ఆ పదాన్ని, వాళ్ళు కూడా సిక్స్ హండ్రెడ్ యూరోసే పే చేయాలి. సో ఇక మూడోది వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ జాబ్ చేస్తూ అదే కంపెనీలో రన్ అవుతారు కదండి, వాళ్ళు కూడా రెన్యువల్ కోసం అప్లికేషన్ ఫీజు పెట్టి అప్లికేషన్ పెట్టుకోవాలి కదా ఐడి మాల్టాకి. వాళ్ళకి గతంలో త్రీ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు దాన్ని వన్ ఫిఫ్టీ యూరోస్కి తగ్గించింది, అంటే హాఫ్. కంపెనీ ఏమి చేంజ్ అవ్వకూడదు, అదే కంపెనీలో కంటిన్యూ అవుతూ కార్డు రెన్యువల్ కోసం అప్లై చేసుకుంటే ఐడి మాల్టాకి వన్ ఫిఫ్టీ యూరోసే పే చేసి తీసుకోవట్లేదు అనమాట. గతంలో అయితే త్రీ హండ్రెడ్ ఉండేది, అంటే ఇక్కడ కంటిన్యూ ఒకే కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్గా చెప్పచ్చు.
అయితే వీటిలో ఒక బెనిఫిట్ ఉందంటే ఆ, కొంతమందికి మటుకు ఎక్స్క్లూడ్ చేసింది. సో ఎవరెవరంటే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, అలాగే రిటైర్డ్ పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదండి, సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఒకరు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంట్ హాస్పిటాలిటీ, హాస్పిటల్లో వర్క్ చేసే నర్సులు వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మటుకు same one fifty euros card renewal అనేది జరుగుతుంది. సో మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఫారిన్ నుంచి ఇక్కడికి జాబ్ చేయడానికి వస్తారో సో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ యూరోసే. అలాగే ఇక్కడ ఉండి వర్క్ ఒక కంపెనీలో వర్క్ చేస్తూ వేరే కంపెనీకి జాబ్ మూవ్ అయ్యారు అనుకోండి, దాన్ని ఎంప్లాయీ చేంజ్ అంటాం, వాళ్ళు కూడా సిక్స్ హండ్రెడ్ యూరోసే పే చేయాలి. ఇది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అని చెప్పొచ్చు. అలాగే ఫారిన్ నుంచి కొత్తగా వచ్చే వాళ్ళకి, కొత్తగా కొత్త కంపెనీలకు మారాలనుకున్న వాళ్ళకి ఇది డ్రాబ్యాక్ కింద చెప్పాలి. సో ఇది ఒక మైనస్ కింద చెప్పొచ్చు ఇక్కడ ఉండి వర్క్ చేసి కంటిన్యూ వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే దీంట్లో డిజిగ్నేషన్ చేంజ్, మీ పదవి కనుక ఆ, మీ పదవి అనేది మారింది అనుకోండి, సపోజ్ ప్రమోషన్ పరంగా కానీ ఏమైనా కానీ డిజిగ్నేషన్ చేంజ్ అయితే కనుక మళ్ళీ దానికి త్రీ హండ్రెడ్ యూరోస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇది వన్ ఇయర్కి అండి నేను చెప్పేది కాదు, టూ ఇయర్స్ కాదు, వన్ ఇయర్కి పే చేయాల్సిన అమౌంట్ ఐడి మాల్టాకి. సో ఆ, ఇక్కడ ఇంకోటి ఏంటంటే టర్మినేషన్ రేషియో, కంపెనీకి సంబంధించిన టర్మినేషన్ రేషియో కూడా జాబ్ ప్లస్ అలాగే ఐడి మాల్టా కూడా మానిటరింగ్ చేస్తుందండి ఇప్పుడున్న కొత్త పాయింట్లో మాట అండి ఇది. ఎందుకంటే ఆ, ఇప్పుడు టూరిస్ట్ కంట్రీ కదండి ఇది, హోటల్స్లో గతంలో ఏం చేసేవారంటే వర్కర్స్ని ఎక్కువ మంది తీసుకునేవారు ఎక్కువ సీజన్ టైంలో తీసుకొని, అన్సీజన్ అనేది వస్తుంది కదా, అన్సీజన్లో వాళ్ళకి ఏమి ఉండదు మాట అండి. అలాంటి టైం ఏం చేస్తుంది, వర్కర్స్ని తీసేయడం కానీ లేదంటే వాళ్ళకి ఇచ్చే పని గంటలు తగ్గించడం కానీ చేస్తుంది. సో పని గంటలు తగ్గించారంటే వాళ్ళ శాలరీ కూడా తగ్గిపోతున్నట్టే కదా, వాళ్ళకి బేసిక్ శాలరీ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే అన్- గంటకి ఇంతనే మాట్లాడుకుంటారు అన్నమాట అండి వర్కర్స్కి, వర్క్ చేసే వాళ్ళకి. సో అలాంటప్పుడు ఏంటంటే అతను జాబ్ మానేసే పరిస్థితి వస్తుంది, రకరకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో అందుకని ఏంటంటే ఈ టర్మినేషన్ అలాంటప్పుడు జాబులు తీసారనుకోండి, వాళ్ళకి జాబ్ కూడా ఉండదుగా. సీజన్ టైంలో తీసుకొని వాళ్ళకి అవసరం తీరిన తర్వాత జాబ్ తీసేస్తే అతను ఎలా బతుకుతాడు? సో ఇప్పుడు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ టర్మినేషన్ రేషియోని చూస్తుంది. సపోజ్ ఒక పది మందిని ఎంప్లాయీస్ని తీసుకున్నాడు అనుకోండి, సే అన్సీజన్ రాగానే కొంతమందిని జాబ్లను తీసేశాడు అనుకోండి, మళ్ళీ సీజన్ రాగా వర్కర్స్ని పెట్టుకున్నాడు అనుకో, యాక్సెప్ట్ చేయదండి గవర్నమెంట్, ఎందుకంటే ఆపుతుంది ఐడి మాల్టా. టర్మినేషన్ రేషియోని ఖచ్చితంగా మానిటర్ చేస్తుంది. వాళ్ళు ఎంత పర్సెంటేజ్ టర్మినేషన్ చేస్తారో అంతమందిని కొత్త వాళ్ళు ఫిల్ చేయడానికి, అంటే ఇందువల్ల అనేది వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటేనే తప్ప మళ్ళీ కొత్త వాళ్ళని ఆ కంపెనీలో తీసుకోవడానికి వ్యా- ఆ, వ్యా- అనుమతి లేదు మాట అండి. ఈ పాయింట్ కూడా మంచిగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ, అవసరం ఉన్నప్పుడు తీసుకున్న వర్కర్స్ని అవసరం లేనప్పుడు జాబ్లో తీసేయడం అది ఇబ్బందికరమే కదా. ఎవరైనా ఒక చోట స్టాండర్డ్గా జాబ్ చేసుకుంటూ సాఫీగా వెళ్ళాలని కోరుకుంటారు కానీ ఫ్లక్చుయేషన్స్ ఉంటూ రకరకాల ఇబ్బందులు పడాలని ఎవరు కోరుకోం కదా. సో ఇలాంటివి లేకుండా ఐడి గవర్నమెంట్ చెప్తున్నాను కదండి, మెయిన్ ఈ మాడిఫికేషన్ చేయడానికి కూడా కారణం ఏంటంటే ఒక ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక బేసిక్ శాలరీతో ఉండాలని, అలాగే వాళ్ళు వేరే కంట్రీకి మైగ్రేట్ అవ్వకుండా ఎక్కువ కాలం పాటు ఇక్కడ ఉండే విధంగానే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ రూల్స్ని చేంజ్ చేస్తుంది. మెయిన్ కారణం అయితే అదే.
సో అందువల్ల ఈ టర్మినేషన్ రేటు ఎక్కువగా ఉంటే కనుక కొత్త వాళ్ళు తీసుకోవడానికి అనుమతి లేదు మాట అండి. అలాంటప్పుడు కొత్త వాళ్ళు తీసుకునేటప్పుడు ఆలోచిస్తారు. సో పాత వాళ్ళని ఎక్కువ కాలం ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. సో ఈ పాయింట్ కూడా నాకు బాగా నచ్చింది. అలాగే ఏదైనా జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, ఆ వేకెన్సీస్ ఉన్నాయనే విషయం అందరికీ తెలియాలి కదా. సో మనకైతే ఇండియాలో ఎలా ఉంటుంది, వేకెన్సీ ఎక్కడైనా ఉంటే పేపర్ ప్రకటనిస్తారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి తీసుకొచ్చారన్నమాట అండి. ఏదైనా జాబ్ వేకెన్సీ ఉన్నట్టయితే కనుక సో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి, సో అడ్వర్టైజ్మెంట్ అనేది కంపల్సరీ ఇవ్వాలని చెప్పి ఐడి మాల్టా అంటుంది. సో ఎవరైనా జాబ్ వేకెన్సీ ఉందనుకోండి హోటల్లో కానీ ఎక్కడైనా, వెంటనే తీసేసుకోవడం కాకుండా అడ్వర్టైజ్మెంట్ అనేది ఇచ్చి ఆ తర్వాత వర్కర్స్ని తీసుకోవాలని చెప్పి అంటుంది. అదొక రూల్స్ పెట్టింది ఐడి మాల్టా. దీనివల్ల ఏంటంటే ఏదైనా జాబ్ మనకి అడ్వర్టైజ్మెంట్ ద్వారా అందరికీ తెలుస్తుంది కదండి. సో మనం ఒకవేళ దానికి క్వాలిఫై అనుకోండి, అంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ జాబ్ మనం వెతుకుతున్నప్పుడు ఎక్కువ కాలం ఇబ్బంది పడకుండా ఈ అడ్వర్టైజ్మెంట్లో అన్ని రకాల జాబ్లు మనకు కనిపిస్తాయి కాబట్టి మనకు తగ్గ సూటబుల్ జాబ్ని వెతుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం కింద చెప్పుకోవచ్చు. ఇంకొకటి అండి మెయిన్ పాయింట్, మనం కంపెనీ ఒక కంపెనీలో మనం జాబ్ మానేసాం అనుకోండి, సో వేరే కంపెనీకి మారినప్పుడు ఐడి మాల్టా టర్మినేషన్ లెటర్ అనేది ఒకటి అడుగుతుంది అన్నమాట. అంటే ప్రీవియస్ కంపెనీ వాళ్ళు ఏంటంటే మాకు ఇటువంటి ఈ ఇబ్బంది, ఈ స్టాఫ్ అనే వ్యక్తి వేరే కంట్రీ కంపెనీకి మూవ్ అవుతున్నాడు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని వాళ్ళ దగ్గర నుంచి టర్మినేషన్ లెటర్ తీసుకోవాలన్నమాట. దాన్ని అనుమతి పత్రం అంటాం. సో నో అబ్జెక్షన్ లెటర్ అని కూడా అంటారు దాన్ని. సో అది కంపల్సరీ ఐడి మాల్టాకి సబ్మిట్ చేయాల్సి వచ్చేది. కొంతమంది ఏంటంటే టర్మినేషన్ అంటే జాబ్లో తీసేసినా కానీ టర్మినేషన్ లెటర్ ఇచ్చేవారు కాదు. సో దానికోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇవ్వమనండి అను, లేదంటే నువ్వు ఇంకెంతకాలం నా దగ్గర చేయాలనో అను, రకరకాల బ్లాక్మెయిల్ చేయడం అను చాలా ఇబ్బంది పడేవారు నేను వచ్చిన కొత్తల్లో. ఇప్పుడు అది ఏం చేసిందంటే జాబ్ ప్లేస్ ఒకవేళ నీ దగ్గర ఉన్న ఎంప్లాయీని తీసేసినట్లయితే కనుక విత్ ఇన్ ఫోర్ డేస్ లోపే, నాలుగు రోజుల లోపే జాబ్ ప్లేస్ పోర్టల్లో టర్మినేషన్ లెటర్ అనేది సబ్మిట్ చేయాలని చెప్పి అంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఎంప్లాయర్ మన దగ్గరికి వెళ్ళి బతిమాలుకుని ఈ అవసరం అయితే లేదు. ఒకవేళ మనకి ఏమైనా ఇబ్బంది ఉందనుకోండి, డైరెక్ట్గా జాబ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళి మనకున్న సమస్యను చెప్పినట్లయితే వాళ్ళు ఎంప్లాయర్తో మాట్లాడించి మనకు కావాల్సిన టర్మినేషన్ లెటర్ అనేది సైట్లో సబ్మిట్ చేయిస్తారు. ఇంకోటి ఏంటంటే ఫారెన్ గతంలో చెప్పాను కదండి, చాలామంది ఈ కంట్రీకి టూరిస్ట్ వీసా మీద వచ్చి వర్క్ వీసా కింద కన్వర్ట్ చేసుకుంటున్నారని. ఈ మధ్యకాలంలో చాలా డిఫికల్ట్ అవ్వట్లేదు. నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను కదా, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రావద్దు, ఇప్పుడున్న సిచ్యువేషన్ బాగాలేదని చెప్పని. సో అది కూడా వన్ ఆఫ్ the point కింద తీసుకొచ్చింది దీంట్లో. ఎవరైనా టూరిస్ట్ వీసా మీద ఇక్కడికి వస్తే కనుక అతను టూరిస్ట్ కింద ట్రీట్ చేస్తాను తప్ప అతను ఒక వర్కర్ కింద ట్రీట్ చేయము అని చెప్తుంది క్లియర్గా. సో అతను టూరిస్ట్ కింద వచ్చినట్లయితే కనుక ఇక్కడ చూసి మళ్ళీ అతను కంట్రీకి వెళ్ళిపోయి ఒకవేళ నచ్చినట్లయితే కనుక ఆ కంట్రీ నుంచి మళ్ళీ వర్క్ వీసాకి ప్రాసెస్ చేసుకోమంటుంది తప్పితే ఇక్కడికి వచ్చి ఉండిపోయి టూరిస్ట్ వీసాని వర్క్ వీసా కింద మార్చడానికి ఏమాత్రం అనుమతించమని చెప్తుంది. సో నేను అందుకని ఫస్ట్ నుంచి కూడా టూరిస్ట్ వీసా మీద రావద్దు అని చెప్పేది ఈ కంట్రీ కంటే ఎస్పెషల్లీ. వేరే వేరే కంట్రీలు ఉన్నాయేమో నాకు తెలియదు, ఈ మాటలు అయితే టూరిస్ట్ వీసాని వర్క్ వీసా కింద మార్చేయట్లేదు, ఆపేసింది మొత్తంగా. సో వాస్తవంగా లెక్కేసుకున్న టూరిస్ట్ అంటే అర్థం ఏంటంటే వచ్చి ఈ కంట్రీని చూసి వెళ్ళిపోతాడని అర్థం. నిజంగా వాళ్ళకి నచ్చినట్లయితే కనుక ఇండియా వెళ్ళిన తర్వాత వర్క్ వీసా కింద ప్రాసెస్ చేసుకుని అతను ఇంటర్వ్యూ అని ఉంటే ఇంటర్వ్యూ ఫేస్ చేసి డైరెక్ట్గా వస్తే హ్యాపీగా చేసుకోవచ్చు ఆయన. సో ఇప్పుడు దాన్ని రిస్ట్రిక్ట్ చేసింది మాట అండి. సో టూరిస్ట్ వీసాని వర్క్ వీసా కింద మార్చమని చెప్పి. ఇంకోటి, ట్యాక్స్ సంబంధించింది ఇప్పుడు సపోజ్ ఎవరైనా వర్కర్స్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు అనుకోండి, కంపెనీ పరంగా పే స్లిప్లో వాళ్ళకి ట్యాక్స్ అనేది కట్ అవ్వాలి. సో గతంలో ఏం చేసేవారంటే ఈ బోల్ట్ వోల్ట్ ఫుడ్ డెలివరీ బాయ్లు ఏం చేసేవారంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కొట్టేవారండి. ఫర్ ఎగ్జాంపుల్ అతనికి వచ్చిన ఇన్కమ్ ఫోర్టీన్ హండ్రెడ్ అనుకోండి, ఫోర్టీన్ హండ్రెడ్ అయితే మొత్తం ఇన్కమ్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. అది ఎవరైనా మామూలే అనుకోండి అది. సో వాళ్ళు ఏం చేసేవారంటే ఎయిట్ హండ్రెడ్ వరకు ట్యాక్స్ అనేది ఉండదు కాబట్టి ఈ ఎవరైతే ఉన్నారో ఫ్లీట్ వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ యూరోస్ క్యాష్ ఇచ్చి మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ దానికి మాత్రమే ట్యాక్స్ పే చేసేవారు. సో సిక్స్ హండ్రెడ్తో ట్యాక్స్ అనేది కరెక్ట్ కాదు కదా. సో తర్వాత గవర్నమెంట్ వెరిఫై చేసింది, వాళ్ళ దగ్గర నుంచి అడిషనల్గా ట్యాక్స్ అనేది వసూలు చేసింది, అది వేరే విషయం అనుకోండి. ముఖ్యంగా మనం సేఫ్గా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మనం అయితే గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి. ట్యాక్స్ పే చేస్తేనే కదండి మనకి హెల్త్, ట్రాన్స్పోర్టేషన్, ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ వచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి మనం మెట్రడేకి వెళ్ళామనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ అడిగేది ఎలా మన ఐడి కార్డు అడుగుతారు. మన ఐడి కార్డు వాళ్ళు వెరిఫై చేసుకొని మనం ట్యాక్స్ పే చేస్తేనే మనం ట్యాక్స్ పే చేస్తేనే గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్లు అన్నీ కూడా వాళ్ళు పే చేస్తారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకి సర్వీస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ట్యాక్స్ పే చేయలేదనుకోండి మనం ఇల్లీగల్గా ఈ కంట్రీలో ఉన్నట్లు ట్రీట్ చేస్తారు వాళ్ళు. సో ట్యాక్స్ అనేది మెయిన్. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు ట్యాక్స్ పే చేస్తున్నారు అలా అనేది కూడా ఈ మానిటరింగ్ చేస్తుంది కూడా మెయిన్ అండి. ఐడి మాల్టా జా వెరిఫై చేస్తుంది అన్నమాట. మన కార్డు రెన్యువల్ కోసం ఎవ్రీ ఇయర్ ఎక్కడికి వెళ్తామండి? ఐడి మాల్టా దగ్గరికి వెళ్తాం. అప్లికేషన్ ఎక్కడ వేస్తాం? ఐడి మాల్టా దగ్గరికి వెళ్తాం. మనం ఒక రోజు రెండు రోజులు ఎస్కేప్ అయ్యి ట్యాక్స్ పే చేయకుండా ఉండొచ్చేమో కానీ రెన్యువల్ కోసం మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ చూసి కార్డు రెన్యువల్ అనేది చేస్తుంది. సో ఒకవేళ ఎవరైనా ట్యాక్స్ పే చేయకుండా ఉంటే మటుకు ఖచ్చితంగా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయడానికి ఎక్కువ చూపించండి, ఈ ఇంట్రెస్ట్ చూపించండి, అది మనకి బెనిఫిట్ కూడా. ఇంకోటి ఏంటంటే ఇది ముఖ్యమైన పాయింట్ అండి. గతంలో ఏంటంటే ఏదైనా ఒక కంపెనీ, చిన్న కంపెనీ పెట్టి ఎక్కువ మంది వర్కర్స్ని ఇక్కడ తీసుకొచ్చేవారు వర్క్ వీసా మీద. సో అప్లికేషన్లో తెగేసేస్తూ ఉంటే ఐడి మాల్టా కూడా యాక్సెప్ట్ చేసేది, వచ్చేసేవారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేసేవారు, జాబ్ ఉండేది కాదన్నమాట వాళ్ళకి. మళ్ళీ జాబ్ వెతుక్కొని మళ్ళీ ఐడి మాల్టాకి ఎంప్లాయర్ చేంజ్ పెట్టుకొని మళ్ళీ కంటిన్యూ అయ్యేవారు. కొంతమంది జాబ్ లేక చాలామంది ఆరు నెలలు ఏడు నెలలు కూడా రూముల్లో ఉండి జాబులు వెతుక్కుని సఫర్ అయ్యే వాళ్ళని చాలామంది నేను చూశాను. సో ఒకప్పుడు ఏంటంటే నేను ఒకసారి విన్నానండి, కేరళ వాళ్ళంట ఒక పెద్ద రూమ్లో పదహారు మంది పదిహేడు మంది, అంటే ఒకే బాత్రూము ఒక పెద్ద హాల్లో అందరూ పదిహేడు మంది పడుకొని ఇలాగే వచ్చేసమాటండి. ఈ వర్క్ జాబులు వెతుక్కోవడానికి ట్రై చేస్తే ఇలా ఉన్నారంట. ఒకసారి గవర్నమెంట్ పట్టుకున్న వాళ్ళు, పులిజా వాళ్ళు, ఇంతమంది ఎలా వచ్చారు ఏంటి వీళ్ళకి అకామిడేషన్ ఎంత ఘోరంగా ఉందండి అని చెప్పని అప్పుడు న్యూస్లో కూడా నేను చదివా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అవి రాకుండా ఏం చేసిందంటే రీసెంట్గా ఈ రెంటల్ అగ్రిమెంట్, హౌసింగ్ అథారిటీని కొత్త కొత్తని తీసుకొచ్చింది. ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నప్పుడు ముగ్గురికి, ఇద్దరు లేదా ముగ్గురికి ఒక బాత్రూమ్ ఖచ్చితంగా ఉండాలని, అలాగే బెడ్రూమ్ ఈ విధంగా ఉండాలని, ఎక్కువ మందికి ఒక ఒక బిల్డింగ్లో ఎంతవరకు ఎలిజిబుల్ ఎంతమంది ఉండొచ్చు అనే దాన్ని కూడా ఒక ఒక రూల్ అనేది ప్రవేశపెట్టింది. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఒక చోట ఉండడానికి కుదరదు. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్నాడో అతను ఎక్కడ ఉంటున్నాడు, అలాగే అతను హౌసింగ్ అథారిటీకి సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ డేటా గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అన్నమాట.
సో ఇప్పుడు రీసెంట్గా కూడా అది ఎక్కువ మంది అప్లికేషన్ ఒక్క కంపెనీ మీద వేస్తున్నారు అనుకోండి, సో వాటిని మానిటరింగ్ చేస్తుంది ఐడి Malta. ఎందుకు ఇన్ని అప్లికేషన్ వేస్తున్నావు, నీకు లిమిట్ ఎంతే కదా నీ కంపెనీకి, ఎక్కువ మందిని ఎందుకు తీసుకొస్తున్నావు అని క్వశ్చన్ ఇస్తుంది అన్నమాట అండి. సో అది కూడా ఏంటంటే ఎక్కువ మంది తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా కంపెనీకి వాళ్ళ తగ్గ లిమిట్తోనే అప్లికేషన్ వేస్తే కరెక్ట్ కదా. సో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జాబ్ లేక ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడు మాడిఫై చేస్తున్న రూల్స్లో ఇది కూడా one of the point. So వాళ్ళ లిమిట్ని బ్రీచ్ అయితే కనుక ఖచ్చితంగా ఐడి Malta వాళ్ళ అప్లికేషన్ స్టాప్ చేసి అడుగుతుందన్నమాట, ఇంతమంది నువ్వు ఎందుకు తీసుకొస్తున్నావు, నీ కంపెనీ లిమిట్ ఎంతే కదా వర్క్ చేస్తుందని చెప్పని. ఇంకోటి వచ్చేటప్పుడు ఏంటంటే శాలరీ క్రెడిట్. శాలరీ క్రెడిట్ ఏంటంటే గతంలో బై హ్యాండ్ కొంతమంది క్యాష్ ఇచ్చేవారు, ఇందా చెప్పినట్టుగా మీకు. కొంతమంది ఏం చేసేవారంటే రెవల్యూట్ అనే రకరకాల యాప్లు వాడుతూ వాటిలో ట్రాన్స్ఫర్ చేసేసేవారు. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని అక్టోబర్ నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారండి. ఎవరైనా హోటల్లో కానీ ఎక్కడైనా కానీ వర్క్ చేస్తే ఖచ్చితంగా అతని పేమెంట్ని త్రూ బ్యాంక్ ద్వారా మాత్రమే ట్రాన్స్ఫర్ చేయాలి శాలరీస్ అనేది. అంటే అందరికీ కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలని చేసింది ఇప్పుడు అక్టోబర్ ఆన్వర్డ్స్ అని చెప్పేది ఇప్పుడు ఇది. సో కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సిన వేజెస్ని త్రూ బ్యాంక్ ద్వారానే ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు తీసుకోవాలని చెప్పని ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. సో చేతికి ఇవ్వడం కానీ రెవల్యూట్ చేయడం కానీ అలాంటి పనులు చేయకూడదని చెప్తుంది. సో దీనివల్ల మనకే ప్లస్ పాయింట్ అండి. త్రూ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటే మనకు ప్రూఫ్లో ఫ్యూచర్లో ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఈ స్టేట్మెంటే మనకి ఇన్కమ్ కింద ప్రూఫ్ కింద చూపించుకోవచ్చు. సో అలాగే పే స్లిప్ అనేది మెయిల్కి ఎటు వస్తుంది అనుకోండి, అది వేరే విషయము. సో ఇది కూడా మన one of the best point అని చెప్పొచ్చు. ఇంకోటి కేఈఐ ఎస్ఈఐ అని చెప్పని ఎంప్లాయీస్ ఉంటారు కదండి వాళ్ళని, అంటే కీ ఎంప్లాయీ ఇనిషియేటివ్ అలాగే స్పెషలైజ్డ్ ఎంప్లాయీ ఇనిషియేటివ్ అని చెప్పని టూ కేటగిరీస్ ఉంటాయి. వీటిని వీళ్ళని ఏమంటామంటే హై స్కిల్డ్ ఎంప్లాయీస్ అని అంటాము. సో వీళ్ళు వచ్చేప్పటికి శాలరీ బెంచ్ మార్క్ అనేది పెట్టింది గవర్నమెంట్. ఈ బెంచ్ మార్క్ మించి తగ్గించకూడదు, వీళ్ళకి బెంచ్ మార్క్ లోపే ఉండాలని చెప్పని. సో అదేంటంటే హై స్కిల్డ్ ఎంప్లాయీస్కి సంబంధించింది నేను చెప్పేది ఇది. వాటిలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వస్తారు. ఇంతేనండి ప్రస్తుతానికైతే ఈ Malta government ఈ అప్లికేషన్ మీద అయితేనే కానీ ఫారెన్ నుంచి వచ్చే వర్కర్స్ని వాళ్ళ అప్లికేషన్ ఫీజు వీటిలో కొన్ని మాడిఫికేషన్ చేసింది. మెయిన్ నాకు నచ్చిన పాయింట్ మళ్ళీ చెప్తున్నానండి, మనకి ఏమైనా జాబ్ పోతే గతంలో పదిహేను రోజుల్లో జాబ్ వెతుక్కోవాల్సి వచ్చేది. ఈ పదిహేను రోజుల్లో జాబ్ వెతుక్కుని అప్లికేషన్ ఐడి మాల్టాకి ఒకవేళ వేసుకోవాలి, ఒకవేళ జాబ్ దొరకనట్లయితే కనుక మనం ఏ కంట్రీ నుంచి అయితే వచ్చామో అదే కంట్రీకి తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలి. సో అది పెద్ద డిఫికల్ట్ అయ్యేది. చాలామంది నేను చూస్తుండగా జాబులు దొరక పక్క కంట్రీ పోలాండ్ అని రకరకాల కంట్రీకి వెళ్ళి ఇబ్బంది పడి వెనక్కి వెళ్ళిన వాళ్ళని కూడా చూశాను నేను. సో అలా కాకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే సిక్స్టీ డేస్ ఇచ్చాడు కాబట్టి ఇది మంచి మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఏది పడితే జాబ్లోకి వెళ్ళిపోయి కంగారు పడే కన్నా ఒక మంచి జాబ్ను మనకు సూటబుల్ అయ్యే జాబ్ను వెతుక్కొని మూవ్ అవడానికి ఒక మంచి అవకాశం దగ్గర చెప్పుకోవచ్చు. ఇంతేనండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మాల్టాకు సంబంధించిన వేరే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నేను అలాంటి వీడియో తయారు చేసి మీకు షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much అండి. Thank you.